రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినోత్సవ వేడుకలు కాకినాడ దుమ్ములపేట తారకరామా నగర్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు హాజరై కేక్ కట్ చేసి అభిమానులకు తినిపించారు. అనంతరం స్థానిక నాయకుడు ఎరిపల్లి రాము ఆధ్వర్యంలో మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎరిపల్లి రాము, స్థానిక నాయకులు మాట్లాడుతూ చంద్రబాబు నిండు నూరేళ్లు జీవించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులతో పాటు బలసాడి రంగారావు, తిరిది ఎల్లమ్మ, పెద్ద ఎత్తున స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఉండాలి. పొలాలు బాగుండాలంటే సిస్టమ్ బాగుండాలి. దానికి ఎవరు అడ్డొచ్చినా.
గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా మన కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారు ఆదేశాల మేరకు మా దుమ్ములపేట గ్రామంలో పదవ డివిజన్ ఇన్ఛార్జ్ ఎరిపిల్లి రాము గారి ఆధ్వర్యంలో పేదలందరికీ కూడా రెండు వందల చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడానికి మా కొండబాబు గారు ఎప్పుడు కూడా మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మా దుమ్ములపేట తెలుగుదేశం పార్టీ తరఫున మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. Thank you thank you. నా పేరు ప్రేమానంద్ చోడుపిల్లి, దుమ్ములపేట.
దుమ్ములపేట పదో వార్డు ఇన్ఛార్జి ఇరుపిల్లి రాము గారు. నేను అది మా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదో సంవత్సరం సందర్భంలో మా పుట్టినరోజును జరిపించుకున్నాం. మరి ఆయుష్ ఆరోగ్యాలతో అయినా ఇంకా మాకు అనేక సేవలు చేయాలి. తర్వాత మా మా కొండబాబు ఆధ్వర్యంలో మేము ఇవన్నీ చీరలు చీరలు పెంచుతామండి. మరి మా రెండు వందల రెండు వందల చీరలు మేము ముసలోళ్ళకి మన చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంలో మేము చీరలు పెంచుతామండి. మరి కలకాలం అయినా ఆరోగ్యంగా ఉండాలని మేము దేవుడు ప్రార్థిస్తున్నాం.